నమస్తే, నేను మీ సతీష్. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు రాలాలి అనేటువంటి కుట్ర ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాల మీద జరుగుతోందా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే ఇరు తెలుగు రాష్ట్రాల్లో అధికారం మారింది, అధికార పార్టీలు మారినాయి, మరి కొత్త ముఖ్యమంత్రులే వచ్చారు. ఎవరికి వాళ్ళు కూడా రెండు తెలుగు రాష్ట్రాల నిర్మాణంలో బిజీగా ఉన్నటువంటి సమయంలో కొంతమంది మేధావులు ముసుగులో, అలాగే కొంతమంది జర్నలిస్టులు ముసుగులో వచ్చి ఈ రోజున ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులపైన అలాగే వాళ్ళకి కులాల్ని ఆపాదిస్తూ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ఏ సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? మరి ఇది వాళ్ళు స్వతహాగా చేస్తున్నవా, లేదంటే వెనకుండి ఎవరైనా వాళ్ళతో ప్రేరేపించి ఈ రకమైనటువంటి ప్రచారాలు చేపిస్తున్నారా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల పైన జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటి, కుట్ర వెనకాతల ఎవరు ఉండే అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ప్రస్తుతం 2023లో తెలంగాణలో ప్రభుత్వం మారింది, 24 ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం మారింది. ఇది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. మరి అధికార మార్పిడి జరిగి కొత్త ప్రభుత్వాలు ఏర్పడి ముఖ్యమంత్రులు మారాక వాళ్ళపైన అంటే ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి దాంట్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఈ రోజున ముఖ్యమంత్రుల్ని టార్గెట్ చేసినట్లుగా వాళ్ళకి కులాల్ని ఆపాదిస్తూ వాళ్ళని అవమానకర రీతిలో ఏదైతే జర్నలిస్టుల ముసుగులో కొంతమంది మేధావులమని చెప్పుకుంటూ వచ్చి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఒక చిన్న వీడియో క్లిప్ కూడా వేస్తున్నాం. ఆ వీడియో క్లిప్ చూసిన తర్వాత ఏం చెప్తారు సార్ మీరు?
హైటెక్ సిటీ అనే ఒక గుండ్రటి బిల్డింగ్ కట్టిండని, ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రపంచానికి పరిచయం చేసిండని, IT అంటే ఆయనతో వచ్చిందని చెప్తుంటారు. నేను ఒక 25 ఏళ్ళు జర్నలిజంలో ఉన్న, ఒక జర్నలిజం ప్రొఫెసర్గా పనిచేసిన, ఒక పిహెచ్డి స్కాలర్గా పొలిటికల్ ఎకానమీని, పబ్లిక్ పాలసీని చదివినోడిని. నా పిహెచ్డి టాపికే political economy of Andhra Pradesh media. World Bank Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 90,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చింది. ఆ 90,000 కోట్ల రూపాయల్లో 90% ఒకే సామాజిక వర్గానికి వెళ్ళింది అని చెప్పి న్యూయార్క్ యూనివర్సిటీలో పనిచేసే ఒక అమ్మాయి పిహెచ్డి చేయడానికి వచ్చి ఇది గ్లోబలైజేషన్ కాదు, ఇది కమ్మైజేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రాసింది.
సార్ ఏం చెప్తారు?
తెలంగాణ విఠల్ మేధావి, సీనియర్ జర్నలిస్ట్, 25 ఏళ్ళుగా జర్నలిజం ప్రొఫెసర్. నేను మరి ఆయన మాటల్లోనే ఆయన ఎంత మేధావి అర్థమవుతుంది. జర్నలిస్టుల ముసుగులో వీళ్ళ యొక్క అక్కసు, దుగ్ధ, ఎంత కక్ష మనసులో పెట్టుకున్నా, ఎందుకు, ఏంటి ఈ మాటల యొక్క ఉద్దేశ్యం? ఇప్పుడు తెలంగాణ విఠల్ కానీ ఆ పాశం యాదగిరి కానీ ఎవరు స్విచ్ నొక్కితే వెలిగిన బల్బులు ఇవి?
ఎవరు వెనకుండి ఆడిస్తున్నారు? ఈ మాటలు వీళ్ళ నోటి వెంట పలికిచ్చింది ఎవరు? పలికింది వీళ్ళే. విఠల్ పలికాడు, యాదగిరి పలికాడు. ఇప్పుడు ఆయన అంటున్న మాటలు గుండ్రటి బిల్డింగ్ అంటే ఏంటి? గుండ్రటి బిల్డింగ్ అంటే సైబర్ టవర్సా? సైబర్ టవర్స్ అనేది ఒక ఐకాన్గా మారింది. ఏది? సైబరాబాద్ అనే ఒక నగరంగా అక్కడ ఎస్టాబ్లిష్ అయింది. హైదరాబాద్, సికింద్రాబాద్కి దీటుగా ఇది మూడవ నగరంగా వచ్చిన దీంట్లో ఆ గుండ్రటి బిల్డింగ్ దాన్ని వాజ్పేయి శంకుస్థాపన చేశారు. ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు IT ఎగుమతులు ఇంత పెరిగాయంటే పునాది అది. ఇప్పుడు ఇవాళ ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ, ఆ రోజు చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా హైదరాబాద్ చుట్టుపక్కల 200 ఇంజనీరింగ్ కాలేజీలు, పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు రావటం, దేశ విదేశాల్లో వాళ్ళు పేరు పొందటం, ఇవాళ ఆ సైబరాబాద్ మైక్రోసాఫ్ట్ తీసుకురావటం. న్యూయార్క్లో ఖాళీ నడకన ఫైళ్ళు పట్టుకుని తిరిగి వెళ్ళాను. బిల్ గేట్స్ పొలిటీషియన్తో నేను మాట్లాడను, నేను ఇంటర్వ్యూ ఇవ్వను అంటే 5 నిమిషాలు అడిగాను. కాక్టైల్ పార్టీకి రమ్మన్నాడు, అక్కడ మాట్లాడదామంటే నాకు అది అలవాట్లేదు, నేను దానికి పనికిరానన్నాను. 5 నిమిషాలు ఇచ్చాడు. 5 నిమిషాలు అతను ఇచ్చినటువంటిది 40 నిమిషాల పాటు అతను లేవకుండా విన్నాడు. నేను ప్రజెంటేషన్ ఇచ్చాను. అప్పట్లో కంప్యూటర్ మీద ప్రజెంటేషన్ ఇస్తే ఒక ముఖ్యమంత్రి, అది కూడా భారతదేశంలో ఒక చిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు బిల్ గేట్స్. మైక్రోసాఫ్ట్ అంటూ బయటకు వస్తే బేస్ ఆసియాలో పెడితే హైదరాబాదులో బేస్ పెట్టండి అని అడిగాను, అది వచ్చింది. ఇవాళ IT రంగం ఇవాళ ఇక్కడ 8 లక్షల మంది ఉద్యోగాలు, ప్రతి ఏడాది 50 లక్షల అదనపు ఉద్యోగాల సృష్టి. ఏంటి, వర్షం పడుతుంది కనుక వర్షం హైదరాబాద్కి 2.5 లక్షల కోట్ల మరి ఎగుమతులు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. ఇవాళ IT రాజధానిగా హైదరాబాద్ మారిందంటే బీజం అది, అది వటవృక్షంగా మారింది. విఠల్ ఏమంటాడు? గుండ్రటి బిల్డింగ్. అక్కడే అర్థమవుతుంది మేధావి విఠల్. మరి ఇదే ktr మొన్న పారిశ్రామికవేత్తల సదస్సులో ఏం మాట్లాడాడు? IT మంత్రిగా అతను ఈ క్రెడిట్ నాది కాదన్నాడు, అండ్ you credit నేను తీసుకోనన్నాడు. ఏమన్నాడు? Entire credit goes in favour of Chandrababu అని చెప్పాడు. ఆ రోజు ఆయన తెచ్చాడు, ఆయన మైక్రోసాఫ్ట్ తెచ్చాడు. ఆయన మైక్రోసాఫ్ట్ తెచ్చిన తర్వాతే ఒరాకిల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, అమెజాన్, ఇవన్నీ వచ్చాయంటే ఇప్పుడు ఆ రోజు ఆయన వేశాడు ఈ జీనోమ్ వ్యాలీ, ఫార్మాసిటీ. అతను వేసిన బీజం జినోమ్ వ్యాలీలో పెట్టినటువంటి ఆ ఫార్మా కంపెనీలు ఇవాళ 15,000 మంది శాస్త్రవేత్తలు, సిబ్బంది, అక్కడ పరిశోధనలు జరుగుతున్నాయి. 70 దేశాలకి వ్యాక్సిన్ ఇవాళ ఇవ్వగలిగింది మొన్న కరోనాలో.
ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ తయారీ నగరంగా హైదరాబాద్ మారిందంటే ఎంత పెద్ద ఎత్తున విదేశీ మారకద్రవ్యం వీళ్ళకి వచ్చింది. ఇప్పుడు సుచిత్ర ఎల్లా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇవాళ ఆ వ్యాక్సిన్ లేకపోతే, ఇప్పుడు చంద్రబాబు గురించి వీళ్ళు ఈ విధంగా మాట్లాడటం ద్వారా వీళ్ళు మాట్లాడారా, ఇంకెవరైనా మాట్లాడిచ్చారా? revanth reddy ని టార్గెట్ చేయాలంటే మళ్ళా బీఆర్ఎస్ ఇక్కడ బతకాలంటే చంద్రబాబుని తిట్టాలా? చంద్రబాబుని బూచిగా చూపించి బీఆర్ఎస్ని బతికిచ్చే ప్రయత్నమా? ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి పడిపోయింది తెలంగాణలో. రెండు జాతీయ పార్టీలు తెలంగాణ మొత్తం ఆక్రమించేశాయి. ఏంటి? కాంగ్రెస్, బీజేపీ. మొన్న పార్లమెంట్ ఎన్నికలు చూసాం, అసెంబ్లీ ఎన్నికలు చూసాం. అసెంబ్లీ ఎన్నికల్లో 37% ఓట్లు వచ్చినటువంటి kcr, బీఆర్ఎస్ పార్లమెంట్లో 17%కి పడిపోయారు. 20% ఓట్ బ్యాంక్ పతనం అయిపోయింది. మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా కూడా మారిపోయారు. బీజేపీలోకి పోయేవాళ్ళు బీజేపీలోకి పోయారు, కాంగ్రెస్లోకి పోయేవాళ్ళు కాంగ్రెస్లోకి పోయారు. 11 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి మారిపోయారు. వైబ్రేషన్సా? భూకంపం వచ్చేస్తుందా బీఆర్ఎస్లో? ఇప్పుడు ఎందుకు మీరు ఓడిపోయారు? ఎక్కడ తప్పు చేశారు? జనానికి ఎందుకు దూరం అయ్యారు kcr? ఇప్పుడు ఈ మాటలు వీళ్ళతో మాట్లాడించింది ఎవరు? విఠల్ మాట్లాడుతూ ఏమన్నాడు? 90,000 కోట్లు
వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పిస్తే 90% ఒకే సామాజిక వర్గానికి ఆయన ఈ మొత్తం కట్టబెట్టేశారట.
అసలు బడ్జెట్ ఎంతో తెలుసా విఠల్కి? ప్రొఫెసర్, జర్నలిస్టు, ఈయన కింద పరిశోధనలు, ఈయనేదో డాక్యుమెంటు, పాలసీ ఇవన్నీ నేను చేశాను, నేను చదువుకున్నాను అన్నాడే, 25 ఏళ్ళు జర్నలిజంలో ఉన్నానన్నాడే. అప్పుడు బడ్జెట్ ఎంత? స్టేట్ బడ్జెట్ చంద్రబాబు ముఖ్యమంత్రిగా అసలు ఆ 9 ఏళ్ల మొత్తం బడ్జెట్ కలుపుకున్నా నీకుందా?
90,000 కోట్లు లేదు.
ఇప్పుడు ఆ 5 ఏళ్ళు ఏది ఆ వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ వచ్చిన 5 ఏళ్ళు చివర ఎప్పుడు 1999 2004 మధ్య ఎంత వచ్చిందో తెలుసా వరల్డ్ బ్యాంక్ నుంచి? అసలు వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ మొత్తం అంతా కూడా కలుపుకున్న 8,000 కోట్లు రాల. 4,000 కోట్లు, 2,000 కోట్లు, 2,000 కోట్లు ఈ రకంగా ఇచ్చుకున్న వరల్డ్ బ్యాంక్ ఆ వచ్చిన 8,000 కోట్లు ఏం జరిగాయి? ఎటు ఇన్వెస్ట్ చేశారు? అక్కడ ఉన్నటువంటి ఆ విద్యుత్ ప్లాంట్ల పైన పెట్టారు, విద్యుత్ స్థాపిత సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి పెట్టారు, ఎలక్ట్రిఫికేషన్, రూరల్ ఎలక్ట్రిఫికేషన్, తెలంగాణలో మొత్తం గ్రామాల విద్యుదీకరణ. ఇప్పుడు SDPL, ఈ ఈస్టర్న్ సదరన్ పవర్ ఈ డిస్ట్రిబ్యూషన్, వీటిని డిస్కమ్స్ డెవలప్ చేసుకోవటంలో మొత్తం పెద్ద ఎత్తున మార్చేశారు. ట్రాన్స్ఫార్మర్లు పెట్టారు, సబ్స్టేషన్లు పెట్టారు. తెలంగాణలో కరెంటు కోతలు లేకుండా, ఎందుకంటే ఇక్కడ సైద్యం అంతా బోరు బావుల మీద జరుగుతుంది, అందుకోసం ఇక్కడ కరెంట్ అవసరం. ఇక్కడికి నీకు లిఫ్ట్ ఇరిగేషన్లతోనే కృష్ణా జలాలు తెచ్చుకోవాలి, అది తప్ప భౌగోళికంగా వీళ్ళకి నీరు రాదు. ఆంధ్రప్రదేశ్ కంటే అది వేరు. ఏది నదులు అక్కడికి దిగువన ఉన్న రాష్ట్రం కాబట్టి ఆంధ్రాకి వెళ్ళిపోతాయి. తెలంగాణలో లిఫ్టులు తప్ప మార్గాంతరం లేదు, బోర్లు తప్ప మార్గాంతరం లేని పరిస్థితుల్లో కరెంటే దిక్కు. అప్పట్లో నీకు 5000 మెగావాట్లు ఉండేది విద్యుత్ స్థాపిత సామర్థ్యం, అది 10,000 మెగావాట్లకు పెంచాడు, డబల్ చేశాడు అనమాట. మొత్తం తెచ్చిన డబ్బులంతా కూడా పవర్ సెక్టార్లో పెట్టారు. అందుకే కదా వాళ్ళు గగ్గోలు పెట్టింది. వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్స్ రావాలంటే కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు, కరెంటు ఛార్జీలు పెంచారు. దీనికోసం ఫండ్స్ కోసం. దాని మీద ఉద్యమం చేపట్టి నిరాహార దీక్షలు చేసి కాల్పుల దాకా తీసుకెళ్ళి చివరికి చంద్రబాబు ప్రభుత్వాన్నే పతనం చేసి రాజశేఖర రెడ్డిని సీఎం చేసిన దాకా నిద్రపోలేదు అప్పట్లో వీళ్ళు. తెచ్చింది 9,000 కోట్లు లేదు, ఇతను ఎంత అంటున్నాడు?
90,000 కోట్లు.
ఇదా మేధావి జర్నలిస్టు ముసుగు?
ఇంకా చూస్తే, ఇంకా ఒక్కసారి చూస్తే
ఆమె రాసిన ఆర్టికల్ ఇప్పటికి కూడా దొరుకుతుంది. అది నేను చెప్పిందో, మీరు చెప్పిందో, kcr చెప్పిందో, లేకపోతే ఆమె ఒక రీసెర్చ్ ఒక 3 years మొత్తం ట్రావెల్ చేసి ఇదే దళిత్ డిక్లరేషన్ అని భోపాల్లో చంద్రబాబు ప్రసాద్ గారు అని దళిత డిక్లరేషన్ పెట్టారు. వాళ్ళ టీం కూడా రీసెర్చ్కి వచ్చి ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చిన 90,000 కోట్ల రూపాయలు 90% ఒకే సామాజిక వర్గం చేతిలోకి వెళ్ళి పాలు పెరుగు అమ్ముకునే కమ్మ సామాజిక వర్గం, ఎన్టీఆర్ టీడీపీ హయాం, ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి రాకముందు కమ్మవారి ఆర్థిక ప్రగతి, ఎన్టీఆర్ వారు సీఎం అయినాక వచ్చిన ఆర్థిక ప్రగతిలో media industry, cinema industry, print media, electronic media ఒకే సామాజిక వర్గంలోకి ఏ విధంగా వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఈ పాలు పెరుగు వ్యవసాయ కుటుంబాల నుంచి రైస్ మిల్లులు వచ్చిన ఈ చిన్న చిన్న వాళ్ళు ఈ 90,000 కోట్ల రూపాయల డబ్బులతోటి ఏ విధంగా గ్లోబలైజేషన్ లో కాంట్రాక్ట్లు వెళ్ళారు అనేది ఆమె చేసిన రీసెర్చ్ ఆర్టికల్. ఒక కులానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి అనుకూలం కాదు. ఇప్పుడు మళ్ళీ మార్పు ఎక్కడొచ్చిందంటే కేజీఎఫ్. కేజీఎఫ్ అంటే మనం సినిమా అనుకుంటాం, లేదా కొంతమంది కోలార్ గోల్డ్ మైన్స్ అనుకుంటాం. కానీ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనే ఒక మీటింగ్ కి ముఖ్యమంత్రి గారు వెళ్ళి కమ్మవారంటే అమ్మవారు, విజయవాడలో పైన అమ్మవారు, కింద కమ్మవారు అని చెప్పారు.
ఇది అసలు విషయం, ఇది అసలు అక్కసు, ఇదన్నమాట దుగ్ధ. ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దానికి ఏంటా అనుకున్నా నేను, ఏది ఆ కేజీఎఫ్ ముంచిన కొంప. ఇప్పుడు కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వాళ్ళు ఏదో పెట్టుకున్నారు, కాంగ్రెస్ అఫిలియేషన్ ఆ పెట్టిన ఆయన అక్కడ Jatti Kusum Kumar working president of Congress party, ఆయన పిసిసి ప్రెసిడెంట్ revanth reddy, వాళ్ళిద్దరూ నైబర్స్ అని ఆయనే ప్రకటించిన నేపథ్యంలో అంటే ఏంటి, తెలంగాణలో కమ్మ ఓట్ బ్యాంక్ మొత్తం కాంగ్రెస్కు వెళ్తోందనా?
ఇలాంటి కామెంట్స్ ద్వారా ఏం జరుగుద్ది? కొద్దో గొప్ప బీఆర్ఎస్కి ఓట్లేసే కమ్మోళ్ళు కూడా వేయరు. అంటే వీళ్ళు బీఆర్ఎస్కి మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా? మొత్తం గంపగుత్తగా కమ్మ, రెడ్డి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అంతా రేవంత్కి ఓట్ బ్యాంక్ చేసి అసలు kcrకి ఏమి ఉంచకూడదనా విఠల్ ఉద్దేశం? వీళ్ళు చేస్తోంది ఎవరి కోసం ఏంటి? విఠల్ మాటల్లో ఆ యాంకర్ విషయంలో, ఆ ఛానల్ విషయంలో ఒక కమ్మ ద్వేషం కనపడుతుంది.
పాశం యాదగిరి
ఒక కులాన్ని ద్వేషించే వాళ్ళు వీళ్ళు జర్నలిస్టుల, మేధావుల? ఎలా చూడాలి? కమ్మైజేషన్ అంట. అంటే ఏంటి ఆ పదం వీళ్ళు పుట్టించారా? ఆ రీసెర్చ్కి వచ్చినటువంటి ఆమె పుట్టించిందా? ఇప్పుడు 90,000 కోట్లు అనేది ఎంత ఫాల్సో నేను చెప్పాను. మొత్తం అన్ని బడ్జెట్లు లెక్కేసుకున్నా 90,000 కోట్లు లేదని. రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పటికే అది 43,000 కోట్లు ఎంత ఉంది. దాన్ని 1,00,000 కోట్లు చేయటం కోసం దిగిపోయేటప్పుడు నానా పాట్లు పడ్డాడు. అది యాక్చువల్గా పెరిగిన బడ్జెట్ కాదు, అది కూడా ఏంటి బడ్జెట్ ఫిగర్స్ ఆయన ఎక్కువ చేసి చూపించాడు. తను 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టాను అన్న ఒక బెంచ్ మార్క్ కోసం దిగిపోయే సంవత్సరం తీసుకున్న ప్రయత్నం అన్నమాట. ఇప్పుడు 2 లక్షల కోట్ల బడ్జెట్ దాటింది తెలంగాణది, అటు ఆంధ్రాది. అంటే రాజశేఖర్ రెడ్డి 5 ఏళ్లలో బడ్జెట్ 50,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లకు చేరుకుంది. ఏది 5 ఏళ్ల గ్రోత్లో. మరి విఠల ఏమంటున్నాడు? 90,000 కోట్లు వరల్డ్ బ్యాంకే ఇచ్చింది అంటున్నాడా? ఇప్పుడు ఇతను ఏ ఆధారాలతో మాట్లాడాడు, ఏ డాక్యుమెంట్స్తో మాట్లాడాడు? ప్రొఫెసర్ కదా, మరి రీసెర్చ్ స్కాలర్ కదా, ఆవిడెవడో ఈయన దగ్గర మరి ఆమెకి ఈయన ఇచ్చిన గైడెన్స్ కూడా ఇదేనా?
PhD చేసింది.
ఇప్పుడు గ్లోబలైజేషను, కమ్మైజేషను ఏంటి మాటలు? అసలు ఎంతగా వీళ్ళకి కమ్మ ద్వేషంతో మాట్లాడుతున్నారో ఇక్కడ అర్థమవుతుంది అన్నమాట. పిచ్చి ముదిరింది, ఏది చుట్టమన్నారు తలకి? రోకల. పిచ్చి ముదిరింది, కుల పిచ్చి ముదిరింది, తలకి రోకలు చుట్టమన్నారంట. ఇప్పుడు చూడదామా విఠలకు రోకలు చూడదామా, లేదు పాశం యాదగిరికి చూడదామా రోకలి? ఈ మాటలు ఏది పాలు పెరుగు అమ్ముకునేవాళ్ళ? ఎన్టీఆర్ వచ్చినాక వీళ్ళు సిరులు వచ్చాయా? ప్రింట్ మీడియాలోకి వచ్చారా? ఎలక్ట్రానిక్ మీడియాలోకి వచ్చారా? రామోజీరావు ఎప్పుడు పెట్టాడు పేపరు? ఈ దుగ్ధంతా రామోజీరావు మీదే కదా, లేకపోతే రాధాకృష్ణ మీద. ఈనాడు పెట్టింది ఎప్పుడు? ఎన్ని ఏళ్ల క్రితం పెట్టింది? తెలుగుదేశం పుట్టింది ఎప్పుడు? 50 ఏళ్ల క్రితం పెట్టిన పత్రిక ఇది, 42 ఏళ్ల చరిత్ర.
విశాఖపట్నంలో పుట్టింది ఈనాడు, రామోజీరావు గారు దాన్ని వటవృక్షంగా పెంచుకున్నారు. ఆ రామోజీ ఫిలిం సిటీని నాగళ్లతో, 1,00,000 నాగళ్లతో దున్నిస్తానన్నాడు ఈ పెద్ద మనిషి, వీళ్ళ నాయకుడు. ఏం చేశాడు? 10 ఏళ్ళు ఒక ద్వేషం పెంచి ఇవాళ రాష్ట్ర విభజనకు కారణమై, సరే ఇప్పుడు తెలంగాణ సంపన్న రాష్ట్రంగా మారితే ఇంకా ఈ విష ప్రచారం ఎందుకు? భౌగోళికంగా విడిపోయినా మానసికంగా కలిసిమెలిసి ఉండాలా, రెచ్చగొట్టే పనులు ఎందుకు? సేమ్ అదే చేశాడుగా మన జగన్మోహన్ రెడ్డి కూడా. kcrని గెలిపించడం కోసం పోలీసుని సాగర్ బ్రిడ్జ్ మీదకు నడిపాడు. ఏమైంది? జనం కొంప ముంచారు. వేయాల్సిన ఓట్లు కూడా వేయలే kcrకి. చీదర పుట్టి వీళ్ళ యొక్క డ్రామా పైన అసహ్యం వేసి ఇలాంటి పనుల ద్వారానే ప్రజల్లో ఈ చీత్కారం, ఈ వ్యతిరేకత ప్రబలేదనమాట. పాలు పెరుగు అమ్ముకునే వాళ్ళ కమ్మాళ్ళు. ఇప్పుడు నిజాం ఇక్కడికి పిలిచాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల్ని నిజాం అప్పట్లో ఏం చేశాడు? ఇక్కడ నిజాం సాగర్ ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఇక్కడ వ్యవసాయం చేయండి, మీరు వ్యవసాయంలో నిష్ణాతులు, ఇక్కడ తెలంగాణ ప్రజలు మా వాళ్ళు వ్యవసాయంలో అంత వెనుకబడి ఉన్నారు, ఆధునిక వ్యవసాయ పోకడలు ఇక్కడ కూడా తీసుకురండి అంటే అక్కడి నుంచి నిజాం ఆహ్వానం మీదకు తరలొచ్చారు. ఇప్పుడు ఇప్పటికీ తెలంగాణ నువ్వు తిరిగినట్లయితే నిజామాబాదు, వరంగల్లు ఆ ప్రాంతాలన్నింటిలో కూడా, నల్గొండ, రంగారెడ్డి, ఇప్పుడు ఈ పరిసరాలన్నింటిలో గుంటూరు పల్లె ఉంటుంది. దాని పేరే అది, గుంటూరు పల్లె అంటారు. అంటే మనకి ఒక్కొక్క ప్రాంతానికి ఇప్పుడు ఇక్కడ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇట్లా ఎట్లాగో ఆ సిటీలో గుంటూరు పల్లెలు ఆ గ్రామంగా. ఎప్పుడు వచ్చారు ఆ రైతులు? ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారు? నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టారు? పాలు పెరుగు అమ్ముకునే జాతి ఇది. ఎన్టీ రామారావు ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు? 83లో కదా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయింది. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత కమ్మాళ్ళు వేల కోట్లు వచ్చాయా? ఇప్పుడు కొత్త రఘురామయ్య ఎవరు? కేంద్ర మంత్రిగా పనిచేశాడు ఇందిరాగాంధీ టైంలో కొత్త రఘురామయ్య. కావూరి సాంబశివరావు ఎవరు? అంకినీడు ప్రసాద్ ఎవరు? ఎన్జి రంగా ఎవరు? వీళ్ళంతా రామారావు కన్నా ముందు కదా. రామారావు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో బీసీల యుగం ప్రారంభమైంది, కమ్మ యుగం ప్రారంభం కాల. నిజం చెప్పాలంటే ఇక కమ్మాళ్ళకి న్యాయం జరగల ఏది తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత. ఇదంతా కేవలం ఒక బూచి. తెలుగుదేశాన్ని ఎప్పుడు టార్గెట్ చేయాలన్నా ఆ కులం మీద ముద్రేసి తెలుగుదేశాన్ని బలహీనపరిచే కుట్ర. వాళ్ళకి అసలు అక్కసేంటి? బీసీలంతా ఇవాళ బ్యాక్ బోన్గా ఆ పార్టీకి నిలబడ్డారు. బీసీలకు రిజర్వేషన్స్ ఆయన ఇచ్చాడు. ఇదే kcr అన్నాడు కదా, ఇప్పుడు ఈ విఠల్ అన్న మాటల్లోనే మనం చూస్తే ఈ గుండ్రటి బిల్డింగ్ గురించి ktr మెచ్చుకున్నాడు కదా, ktr మెచ్చుకున్నాడు. kcr ఏమన్నాడు? అసెంబ్లీలో చెప్పాడు మాజీ ముఖ్యమంత్రి kcr, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది తెలుగుదేశం, ఎన్టీఆర్. ఇవాళ తెలుగుదేశం పార్టీ వల్లే బీసీలో రాజకీయ అధికారం దక్కింది. దేవేందర్ గౌడ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ జడ్పీ చైర్మన్ల స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగారు. ఇప్పుడు యనమల రామకృష్ణుడు, ఎర్రన్నాయుడు, దేవేందర్ గౌడ్ వీళ్ళందరూ వచ్చారంటే మహేంద్రనాథ్ రెవెన్యూ మంత్రి, ఒకప్పుడు ఎస్సీలకి ఇక్కడ మంచి పోర్ట్ఫోలియో ఇచ్చేవాళ్ళు, ఆర్థిక మంత్రిగా మహేంద్రనాథ్ని పెట్టారు. ఎవరు? ఎన్టీఆర్ టైంలో. ఆయన కదా ఈ విప్లవానికి కారణం, ఏది ఈ సంస్కరణల కారణం ఎన్టీ రామారావు. దేవదాసి విధానాన్ని రూపుమాపాడు, జోగిని వ్యవస్థను రద్దు చేశాడు. ఈ తెలంగాణలో జోగిని వ్యవస్థ ఉండేది, ఆడపిల్లలకు ఆస్తి హక్కు కల్పించాడు. రెవల్యూషనరీ లీడర్ తెలుగు ఎన్టీఆర్ శిష్యులే కదా వీళ్ళంతా. ఏమి జర్నలిజము, ఏమి విఠల్ గారు, ఏమి పాశం యాదగిరి గారు, ఇలా వక్రీకరణలు ఈ విధంగా విషం కక్కడం ద్వారా మీరు అప్రదిష్ట పాలవుతున్నారు, మరుగుజ్జులుగా మారుతున్నారు అన్నమాట. ఇప్పుడు పాశం యాదగిరి గారు ఏమంటున్నారు? ఇంగ్లీష్ రాదంట చంద్రబాబు, అతను మాట్లాడేది ఇంగ్లీష్ కాదంట, బట్లర్ ఇంగ్లీష్ అనో ఏదో అతను అంటున్నాడు. ద్వేషం ఏం కనపడుతోంది నీకు అందులో? యాదగిరి మాటల్లో, విఠల్ మాటల్లో చంద్రబాబు పట్ల ద్వేషం కనపడుతోంది. ఆయన్ని పలచం చేయటం ద్వారా మీరేం లాభపడదామని? మీ ఇప్పుడు ktr ఇంగ్లీష్ రానాడు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడా? న్యూయార్క్ వెళ్ళి తిరిగి బిల్ క్లింటన్తో సమావేశమయ్యాడా? బిల్ గేట్స్తో సమావేశమయ్యాడా? ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ వుల్ఫెన్సన్తో సమావేశమయ్యాడా? వరుస పెట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మొత్తం అన్ని దేశాల ప్రధానమంత్రులు, అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఎందుకు వచ్చారు? ఢిల్లీ వచ్చిన వాళ్ళల్లా ఆంధ్రప్రదేశ్ ఎందుకు వచ్చారు? ఇంగ్లీష్ రానాడు వల్ల. అపహాస్యం చేయటం తేలిక, విమర్శించటం ఈజీ, ఒడ్డు నుండి రాళ్ళు వేయటం కాదు. మీ వల్ల మీ సమాజానికి, మీ రాష్ట్రానికి ఎంత మంచి జరిగింది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటి డిస్టర్బ్ చేయాలని తప్ప, revanth reddy ఆయన రాష్ట్రం, ఆయన నిర్మాణం, ఆయన పార్టీ, అతను తిప్పలు అతను పడుతున్నాడు, అతను హామీలన్నీ నెరవేరుస్తున్నాడు. 6 గ్యారంటీస్ ఏమో ఇచ్చారు, 100 రోజులు టార్గెట్ పెట్టుకున్నాడు, వరుస పెట్టి ఆ హామీలు అమలు చేస్తున్నాడనా? ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం, మహిళలంతా ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రతి మహిళ నెలకు 1500 పడుతుంది. ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఏమో చేశాడు. రేపొద్దున ఆగస్టు 15న రుణమాఫీ చేస్తానన్నాడు, రైతులకు రుణమాఫీ ముందే చేసి పారేశాడు. 1,00,000 రూపాయలు మొన్న 6,000 కోట్లు వేశాడు, 1.5 లక్ష మొన్న 7,000 కోట్లు వేశాడు, మిగతా అమౌంట్ 15కి వేస్తాడు. అన్ని హామీలు అతను అమలు చేస్తున్నాడు కాబట్టి కాంగ్రెస్ ఇంకా ఓడించలేమన్న భయం వచ్చిందా? ఇప్పుడు కేజీఎఫ్ని విమర్శించడం ఏంటి? అతను ఏదో పెట్టుకున్నాడు, ఒక కులం పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో సమావేశమయ్యారు, కమ్మవారు లేకపోతే పైన అమ్మవారు ఏంటిది
కింద కమ్మవారు.
ఇప్పుడు ఏంటి మాటలు? వాళ్ళు వక్తలు ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఆ కులం అభిమానం పొందే ప్రయత్నంలో ఆ ప్రసంగాన్ని చూడాలి. చేతనైతే నువ్వు అంతకన్నా అద్భుత ప్రసంగంతో ఆ కులాన్ని నువ్వు ఆకట్టుకో. ఆ కులం మీద ద్వేషంతో ఆ కులమే కాదు మిగతా కులాల ఓట్లను కూడా వీళ్ళు దూరం చేసుకుంటున్నారు అనమాట. సూడో స్కాలర్స్, మిథ్యా మేధావుల వీళ్ళంతా, మరుగుజ్జుల. పాశం యాదగిరి ఏమంటాడు, అక్కడ ఇక్కడ నేరస్తులే సీఎం అనో ఏదో అన్నాడు. ఆ మాట మరి గత 5 ఏళ్లలో అనలేదే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేరస్తుడని, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేరస్తుడని అనగలడా? అంటే ఆ మాట యాదగిరి అన్నాడా? యాదగిరితో ఇంకెవరన్నా పలికిచ్చారా? చంద్రబాబు భుజం మీద తుపాకీ పెట్టి రేవంత్ రెడ్డిని కాల్చే ప్రయత్నమా? ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డిని ధైర్యంగా ఎదుర్కోవాలా? ఇప్పుడు వీళ్ళిద్దరూ మాటలు, విఠల్ యాదగిరి మాటల వెనుక ఉన్న ఆ పార్టీలు, వెనుక ఉన్నటువంటి ఆ నాయకులు, వాళ్ళు వీళ్ళను ముందు అడ్డం పెట్టి ఆడే ప్రయత్నం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ద్వేషాన్ని ఈ రకంగా కులం పేరుతో ఆపాదించి పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే సజావుగా సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా డిస్టర్బ్ చేసే విధంగానే ఈ జర్నలిస్టు ముసుగులో ఎవరైతే కొంతమంది మేధావులం అని చెప్పుకునేటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానీ లేదంటే ఇలాంటి వ్యవహార శైలిని మార్చుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్లో ప్రతిఘటన ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.